ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడో విచిత్రమైన వివాదం నడుస్తోంది. ప్రభుత్వం ఒకటి చెప్తే ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అబ్బే అదంతా నిజం కాదు అని తేల్చేసింది. అసలు ఈ కన్ఫ్యూషన్ వెనుక ఉన్న కథ ఏంటి? పదండి, వివరంగా చూద్దాం.
సరే చూడండి, అసలు ఈ గొడవంతా మొదలైంది ఈ రెండు ప్రకటనలతోనే. ఒకవైపు ప్రభుత్వమేమో ప్రఖ్యాత KIMS హాస్పిటల్ ఆదోని మెడికల్ కాలేజ్కి బిడ్ వేసింది అని ప్రకటించింది. కానీ మరోవైపు KIMS హాస్పిటలేమో మేమసలు బిడ్ వేయనేలేదు అని ఖరాఖండిగా చెప్పేసింది. దీంతో ఒక్కసారిగా అందరా గందరగోళంలో పడిపోయారు.
సో ఈ గందరగోళం వెనుక ఏముంది? ఈ మిస్టరీని మనం ఇప్పుడు ఛేదించబోతున్నాం. అసలు ఈ పరిస్థితికి దారితీసిన కారణాలేంటో అర్థం చేసుకోవాలంటే మనం కాస్త వెనక్కి వెళ్ళాలి.
అయితే అస్సలు నిజం ఎవరు చెప్తున్నారు? ఈ కన్ఫ్యూజన్ ఎలా స్టార్ట్ అయింది? ఆ ఈ ప్రశ్నలకి సమాధానం కావాలంటే మనం ముందుగా ఈ మెడికల్ కాలేజీల కథేంటో చూడాలి.
సరే, అసలు ప్రభుత్వం ఈ ప్రాజెక్టుల కోసం ప్రైవేట్ వాళ్ల దగ్గరికి ఎందుకు వెళ్లాల్సొచ్చింది? దాని వెనుకున్న కథ ఇది.
అసలు విషయమేంటంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం ముందు ఓ పెద్ద సమస్య వచ్చి పడింది. అదేంటంటే గత ప్రభుత్వం మొదలుపెట్టి మధ్యలోనే ఆపేసిన కొన్ని మెడికల్ కాలేజీలు.
సో మధ్యలో ఆగిపోయిన ఈ ప్రాజెక్టులను ఎలాగైనా పూర్తి చేయాలి కదా. దానికోసం ప్రభుత్వం ఒక దారి ఎంచుకుంది. అదే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే ppp మోడల్ అన్నమాట.
ఈ ppp ప్లాన్లో భాగంగా ప్రభుత్వం నాలుగు మెడికల్ కాలేజీలకు బిడ్లు పిలిచింది. అవేంటంటే ఆదోని, పులివెందుల, మదనపల్లె, ఇంకా మార్కాపురం. సరే, ఇక్కడ్నుంచే కథలో అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ప్రభుత్వం బిడ్లైతే పిలిచింది, కాని వచ్చిన రెస్పాన్స్ మాత్రం వాళ్ళు అస్సలు ఊహించలేదు. మరి ఆ బిడ్లకు రెస్పాన్స్ ఎలా ఉందనుకుంటున్నారు? నాలుగు కాలేజీలకు కలిపి వచ్చింది కేవలం ఒకే ఒక్క bid, జస్ట్ వన్. ఇది ప్రభుత్వానికి నిజంగా పెద్ద షాక్.
ఈ చార్ట్ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఒక్క bid కూడా కేవలం ఆదోని కాలేజీకి మాత్రమే వచ్చింది. మిగిలిన మూడు అంటే పులివెందుల, మదనపల్లి, మార్కాపురం, వీటికి జీరో bids. ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు.
ఇక్కడితో ఇదొక పాలసీ ప్రాబ్లంలాగా ఆగలేదు. ఇక్కడ్నుంచే ఇదొక పెద్ద పబ్లిక్ కాంట్రవర్సీగా మారింది. కథలో చాలా నాటకీయమైన మలుపు ఇది.
ఒక్క బిడ్డే కదా వచ్చింది, కానీ అదైనా ఒక పెద్ద సంస్థ నుంచి వచ్చిందని ప్రభుత్వం అనుకుంది. ఏకంగా ముఖ్యమంత్రిగారి రివ్యూలో అధికారులేం చెప్పారంటే, ఆదోని కాలేజీకి ప్రతిష్టాత్మకమైన KIMS హాస్పిటల్ బిడ్ వేసిందని. ఇది వినడానికి చాలా మంచి వార్తలా అనిపించింది.
ఇంకేముంది, ఈ న్యూస్ బయటికి రాగానే చాలామంది ఊపిరి పీల్చుకున్నారు. ఆహా, KIMS లాంటి పెద్ద సంస్థ వస్తోందంటే ఇక కాలేజ్ పక్కాగా పూర్తయిపోతుందని ఓ నమ్మకం ఏర్పడింది. మీడియాలో కూడా అంతా పాజిటివ్ హెడ్లైన్స్ వచ్చాయి.
కాని అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. కొద్దిసేపటికే KIMS హాస్పిటల్ నుంచి ఒక అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చింది. మేము ఆదోని కాలేజ్కి ఎలాంటి bid వెయ్యలేదు, మాకు అలాంటి ఉద్దేశం కూడా లేదు అని వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేశారు. దీంతో ప్రభుత్వం ఒక్కసారిగా ఇరకాటంలో పడిపోయింది. సో ఇప్పుడు చూడండి, ఒకవైపు ప్రభుత్వం KIMS bid వేసింది అంటోంది, మరోవైపు KIMS మేము వేయలేదు అంటోంది. ఈ రెండు పూర్తిగా ఆపోజిట్ స్టేట్మెంట్స్ ఎలా వచ్చాయి? ప్రభుత్వం దీనిపై ఖచ్చితంగా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ గందరగోళంపై అప్పటి వైద్యారోగ్య మంత్రి వివరణ ఇచ్చారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏం జరిగిందంటే, ఒకటి, డాక్టర్ ప్రేమ్చంద్ షా అనే ఒక వ్యక్తి తన పర్సనల్ కెపాసిటీలో bid వేశారట. రెండు, ఆ డాక్టర్ గారు KIMS హాస్పిటల్లో పనిచేస్తున్నారని అధికారులు గమనించారు. మూడు, దీంతో ఆ డాక్టర్ కిమ్స్లో పనిచేస్తున్నారు కాబట్టి KIMS సంస్థే bid వేసిందని అధికారులు తప్పుగా అనుకున్నారట. అది సంగతి. సో ఫైనల్గా ప్రభుత్వం దీన్ని ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అని చెప్పి ముగించింది. KIMS bid వేయలేదనేది నిజమనే ఒప్పుకుంది. దీంతో ఆ bid ఎవరు వేశారనే దానిపై ఉన్న కన్ఫ్యూజన్ అయితే క్లియర్ అయింది.
ఓకే, bid మిస్టరీ అయితే వీడింది. కానీ మొత్తం ఎపిసోడ్ మన ముందు కొన్ని చాలా సీరియస్ ప్రశ్నలుంచుతోంది. అవేంటంటే,
మొట్టమొదటి ప్రశ్న, వందల కోట్ల రూపాయల ప్రాజెక్టయినా ఒక మెడికల్ కాలేజీని ఒక్క డాక్టర్ తన వ్యక్తిగత హోదాలో కట్టడం, నడపడమనేది అసలు ప్రాక్టికల్గా సాధ్యమేనా? ఇక రెండోది, ఒక విషయాన్ని ముఖ్యమంత్రి స్థాయి రివ్యూలో అనౌన్స్ చేసే ముందు ఆ బిడ్డును సరిగ్గా వెరిఫై చేయాల్సిన అవసరం అధికారులకు లేదా? ఇంత పెద్ద పొరపాటు ఎలా జరిగింది? ఇది అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్ కాదా? ఇక అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న, నాలుగు కాలేజీలకు పిలిస్తే ఒక్కటంటే ఒక్క bid, అది కూడా ఒక వ్యక్తి దగ్గర్నుంచి రావటం. ఇది ppp మోడల్ మీద ప్రైవేట్ సంస్థలకు నమ్మకం లేదని చూపిస్తోందా? కాబట్టి ఈ మొత్తం ఇష్యూ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి, KIMS హాస్పిటల్ ఆదోనికి bid వేయలేదు. రెండు, కిమ్స్లో పనిచేసే ఒక డాక్టర్ తన పర్సనల్ కెపాసిటీలో bid వేశారు. మూడు, ప్రభుత్వం దీన్ని తప్పుగా అర్థం చేసుకుని తప్పుడు ప్రకటన చేసింది. ఫైనల్గా ఈ సంఘటన ppp ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేదానిపై పెద్ద సందేహాలను రేకెత్తించింది.
సో చివరిగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. ప్రభుత్వం చెప్తున్నట్టు ఇది నిజంగా ఒక సింపుల్ కమ్యూనికేషన్ గ్యాప్ మాత్రమేనా, లేకపోతే దీని వెనక ఇంకా పెద్ద పరిపాలనా వైఫల్యమేమైనా ఉందా? ఈ విషయంపై ఆలోచించాల్సిందే.